చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినేలా వెజిటేబుల్స్, మొక్కజొన్న, పన్నీరు అన్నీ వేసి ఇలా ట్రై చేయండి. లంచ్ బాక్స్కి చాలా ఇష్టంగా తింటారు, మిగల్చుకోకుండా తెస్తారు. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం మొక్కజొన్నని ఉడికించుకొని పెట్టుకోవాలండి. కొంచెం పన్నీరు ఫ్రై చేసి పెట్టుకోవాలి పక్కన రెండు. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో కొన్ని ఆనియన్స్, రెండు మిర్చి, ఎక్కువ స్పైసీగా తినేటట్లుంటే పిల్లలు ఎక్కువ వేసుకోండి. కొంచెం జీలకర్ర, అరుగుదలకి మంచిదన్నమాట జీలకర్ర. బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు కొంచెం స్మెల్ కోసం, టేస్ట్ కోసం కరివేపాకు కొంచెం బాగా ఫ్రై చేయండి. తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్. మనము వెజిటేబుల్స్ ఎక్కువ వేస్తే పిల్లలు తినడానికి ఇష్టపడరు, అందుకే కొన్ని వేసాను. క్యాప్సికమ్ వేసాను, క్యారెట్ వేసాను, బీన్స్ కూడా వేసాను. బీన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీ ఇంట్లో ఏమేమి ఉంటే అవైలబుల్గా అవి వేయండి. పిల్లలు చాలా టేస్టీగా తింటారు, ఎందుకంటే దీంట్లో పన్నీర్ ఉంటుంది, మొక్కజొన్న ఉంటుంది, ఆ రెండు బాగా టేస్ట్ అనమాట పిల్లలకి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి టేస్ట్ తగ్గట్టు. మనం ఆల్రెడీ అన్నంలోకి వేసింటాం కాబట్టి దీంట్లో కొంచెం తక్కువ వేసుకోండి, మరి ఎక్కువ వేస్తే అన్నంలో ఆల్రెడీ ఉంటుంది. అందుకు ఇప్పుడైతే ఇవి బాగా మగ్గనేయాలి, ఫైవ్ టు ట్వంటీ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి. తర్వాత ఇప్పుడు మనం అన్నం ప్రిపేర్ చేసుకుంటాంగా ముందుగానే, దాన్ని తీసేసి దీంట్లోకి వేయాలి. మీకు ఎంత కావాలంటే అంత, పిల్లలు ఎంత తింటారంటే అంత. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు బాగా తింటారు. ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి నచ్చితే కానీ. ఇలా అన్నం అంత వేసాక మనం ముందుగానే ఉడకబెట్టుకున్న మొక్కజొన్న కొన్ని, కొంచెం పన్నీరుగా ఫ్రై చేసి పెట్టుకున్నాము సైడ్, అది కానీ వేయాలండి. ఇప్పుడు కొంచెం మిరియాల పౌడర్, మిరియాల పౌడర్ ఎంత తింటే అంత, పిల్లలు స్పైసీ ఎక్కువ తినలేము కాబట్టి కొంచెం వేసాను నేను మిరియాల పౌడరు. అదేసి చాలా టేస్టీగా వస్తుందండి రైస్ మటుకు, చాలా టేస్టీగా ఉంది. ఇలా ట్రై చేసి చూడండి పిల్లలు. మీకు నచ్చితే ఇలాంటి వీడియోస్ ఇంకా ఉన్నాయి చూడండి. చూడండి ఎంత బాగుందో, టేస్టీగా ఉందండి. నేను తిని చూసాను, పిల్లలకు కట్టించాను, పిల్లలు బాగా తిన్నారు. అందుకే ఇలా చేసి పెడదామని పెట్టాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.